బాక్సాఫీస్ దగ్గర మాస్లో పర్వాలేదు అనిపించే రేంజ్లో ఫాలోయింగ్ను ఇప్పటికీ సొంతం చేసుకున్నా కూడా సరైన హిట్ను సొంతం చేసుకోలేక చాలా టైమ్గా హిట్ కోసం దూరంగా ఉన్న టాలీవుడ్ మాచో మ్యాన్ గోపీచంద్ రీసెంట్గా ఆడియన్స్ ముందుకు శ్రీను వైట్లతో కలిసి చేసిన విశ్వంతో రాగా మిక్స్డ్ రెస్పాన్స్ను ఆడియన్స్ నుంచి సొంతం చేసుకున్నా కూడా లాంగ్ రన్లో పర్వాలేదు అనిపించే రేంజ్లో రిజల్ట్ను సొంతం చేసుకున్నారు. ఈ సినిమాకి పెట్టుబడి ఎంత పెట్టారో అంతే వచ్చింది. దాని ప్రకారం చూస్తే ఈ సినిమా యావరేజ్గా ఆడినట్టు తెలుస్తుంది. గౌతమ్ నందా లాంటి సినిమాలు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండగా రీసెంట్ టైమ్లో అన్ని మాస్ కమర్షియల్ మూవీ చేస్తున్న గోపీచంద్ ఇప్పుడు ఓ బిగ్ ఎక్స్పెరిమెంట్తో చేయడానికి సిద్ధమవుతున్నట్టు సమాచారం. టాలీవుడ్లో ఘాజీ, అంతరిక్షం లాంటి బిగ్ ఎక్స్పెరిమెంట్ మూవీస్ చేసి మంచి పేరు తెచ్చుకున్న సంకల్ప్ రెడ్డి దర్శకత్వంలో ఓ ఎక్స్పెరిమెంట్ మూవీ కథని గోపీచంద్ విన్నట్టు టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం రాధేశ్యామ్ ఫేమ్ క్రిష్ డైరెక్షన్లో ఒక సినిమా ఒప్పుకున్న గోపీచంద్ ఆ సినిమాతో పాటు ఈ కథని కూడా ఓకే చేసినట్టు తెలుస్తుంది. ఈ కథ ఒకప్పుడు గోపీచంద్ చేసిన సాహసం ఒక్కడున్నాడు టైప్ కథగా ఉంటుందని అంటున్నారు. ఎప్పటినుంచో మంచి కమ్బ్యాక్ కోసం ఎదురుచూస్తున్న గోపీచంద్ ఇప్పుడు కథల విషయంలో మరింత శ్రద్ధ తీసుకుంటూ ఉండడంతో 10 ఏళ్ల నుంచి భారీ హిట్ కోసం ఎదురుచూస్తున్న గోపీచంద్కి ఈ సినిమా ఎలాగైనా హిట్ కావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. చూడాలి ఈ సినిమా ఎంత.